అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది. కాగా మీరు స్వస్థత బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి. ప్రియ సహోదరి సహోదరుడా, అన్నిటికంటే ముఖ్యమైనది ప్రేమయే. ఆ ప్రేమ అనేది లేకపోతే నీ జీవితమే శూన్యం. తండ్రైన దేవుణ్ణి నువ్వు ప్రేమించిన రీతిగా నీ ఇరుగు పొరుగు వారితో, నీ కుటుంబీకులతో, అందరితోనూ ప్రేమ కలిగి ఉండాలి. నీ పగవారిని సహితము ప్రేమించాలని దేవుడు ఆజ్ఞ ఉంది కాబట్టి నీ ఎదుటి ఉన్నాన్ని నువ్వు ప్రేమించలేకపోతే నీ పగవాడిని నువ్వు ఎలా ప్రేమించగలుగుతావు? ద్వేషము వదిలి కోపము తీసివేసుకొని ఆ నిత్య జీవము కొరకు ఒకని యెడల ఒకడు ప్రేమ కలిగి ఉండుడి. ఆ దేవుని సన్నిధిని నిరంతరము ప్రార్థన చేయుచు మెలకువగా ఉండి ఎడతెగక ప్రార్థన చేయుడి. ఆతిథ్యము చేయక మరవకుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ఆత్మపూర్ణులై ఉండుడి. నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను అని దేవుడు చెప్తున్నాడు కాబట్టి ఆ జీవ కిరీటమును నీవు పొందుకోవాలని నా ఆశ. ఆమేన్.